ఆగదు నా పయనం సీయోను చేరకుండా, ఆగదు నా పయనం సీయోను చేరకుండా. ఆశలు కోరికలు వెనుకకు లాగినను, ఆశలు కోరికలు వెనుకకు లాగినను, గమ్యము చేరా సాగిపోయేదను, నా గమ్యము చేరా సాగిపోయేదను. ఎల్షదాయి బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనాయి క్రిందుండగా బయలుదేరి కదిలించెదను. ఎల్షదాయి బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనాయి తోడుండగా పైకెగిరి కరిగించెదను. ఆగదు నా పయనం సీయోను చేరకుండా, ఆగదు నా పయనం. ఐగుప్తు ద్రాక్షను ప్రేమతో తెచ్చి శ్రేష్ఠ స్థలమున లోతుగా నాటి, ఐగుప్తు ద్రాక్షను ప్రేమతో తెచ్చి శ్రేష్ఠ స్థలమున లోతుగా నాటి, సంద్రము వరకు వ్యాపింపజేసి కొండలెక్కించినావే. ఐగుప్తు ద్రాక్షను ప్రేమతో తెచ్చి శ్రేష్ఠ స్థలమున లోతుగా నాటి, సంద్రము వరకు వ్యాపింపజేసి కొండలెక్కించినావే. నీ చేతి కొమ్మను, నీ నీడలో కాయుమా, నీ చేతి కొమ్మలు నీ నీడలో కాయుమా. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఆగదు నా పయనం.
హల్లెలూయా. చాలా చక్కగా పాడారు.
సీయోను.
చప్పట్లు కొడదాం ఒకసారి, గట్టిగా చప్పట్లు కొడదాం. చాలా బాగా పాడారు. Thank you. స్లికా, స్లికా బేమిత్, స్లికా బేమిత్. టైం 4 అయిపోయింది, ప్లీజ్. మరి మన మధ్యలో చిన్న ఇద్దరు బిడ్డలు ఉన్నారు. చిన్న అయిపోయింది, కేక్ అయిపోయిన తర్వాత కట్ పాడుదురు. చిన్న బిడ్డలు ఉన్నారు, వారిని ఆహ్వానిస్తుండగా మరి ఎదరికి రావాలి దయచేసి. మరి తాడు ప్రసాద్ గారు ఈ నెలలో పుట్టినరోజు ఆ బిడ్డది మొన్న జరిగిపోయింది. అయినప్పటికీ కూడా Misspa prayer Towerలోనే మేము కట్ చేయాలనే ఆలోచనతో ఈ నెలలో ఎవరు బర్త్డే అయినా సరే ఇక్కడే కట్ చేస్తాం. ఇంటికి వెళ్ళి చేసి వాళ్ళు ఇది వరకు, ఇప్పుడు మానేసామండి అవి, అందు గురించి ఇక్కడే.